Village comedy Telugu one. ఎలా ఉన్నారు అందరూ? ఎవరైనా వచ్చారా లైవ్లోకి? ఎవరు రాలేదు కదా. గిరాకీ లేదు భయ్యా, గిరాకీ లేదు, డల్లుగా ఉంది. వాళ్ళ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ కదా, అందుకనే జర డల్లుగా ఉంది గిరాకీ. ఒక డౌట్ ఉంది నాకు, ఈ ఛానల్లో ఎలాంటి వీడియోలు చేయాలి ప్లీజ్ చెప్పండి, నాకు కొంచెం కన్ఫ్యూజ్ ఉంది. మెయిన్ ఏంటంటే ఈ ఛానల్లో ఏ వీడియో ఫన్నీ వీడియో చేయాలా, వ్లాగ్స్ చేయాలా, కొంచెం అర్థమవుతలేదు నాకు, మైండ్ పనిచేస్తలేదని చెప్పరాదు ఇక. అందుకే మిమ్మల్ని అడుగుతున్నా, చెప్పుంది. లాస్ట్ టైం లైవ్లో కూడా అడిగిన, కొంతమంది కొన్ని రకాలు చెప్పింది అనుకోండి, జర ఎక్కువ మెజార్టీ చెప్పింది చేద్దామన్నది ఉద్దేశం. To guard your privacy and by your community guidelines. Okay, guidelines. అదే ఏం లేదు, ఈ లైవ్ చేయడానికి ఒకే ఒక కారణం, అదేంటంటే ఈ ఛానల్లో ఎలాంటి వీడియోలు చేయాలి, ఫన్నీ వీడియోలు చేయాలా, బ్లాగ్స్ చేయాలా, అది నాకు అర్థం కాకనే నేను మిమ్మల్ని అడుగుతున్నా లైవ్లా. జర చెప్పురు భయ్ ప్లీజ్, ఏం చేస్తే బాగుంటుంది? యూట్యూబ్ మొత్తం రచ్చ రచ్చ అయిపోయింది నాయన, చాలా రకాల వీడియోలు, ఎవరికి నచ్చిన వీడియోలు పెడుతున్నారు, తిన్నది పన్నది వాష్రూమ్ పోయింది కూడా పెడుతున్నారు, అట్లా అయిపోయింది మొత్తం.
Asia mobile one rupees. Hi Asia mobile side hi hi hi. మా చిన్న షాప్ చూపిస్తా మీకు. ఇది బై ఇది బై షాప్. షాప్ ఎలా ఉంది? మళ్ళా ముగ్గురు పడిపోయారు. ఇద్దరు, ముగ్గురు, నాలుగు, నలుగురు, ఐదు. చెప్పలే ఎలాంటి వీడియోలు చేయాలో ఎవరు కామెంట్ చేస్తలేరు. ఈ ఛానల్లో ఎలాంటి వీడియోస్ చేయాలి? ఫన్నీ వీడియోసా, వ్లాగ్సా? ఒకసారి చెప్పండి బై ప్లీజ్, కన్ఫ్యూజ్లో ఉన్నా నేను. సరే అది ఇడిచిపెట్టేద్దాం, ఒక చిన్న విషయానికి వద్దాం. వార్ టూ సినిమా బాగుందా, కూలీ బాగుందా? ఏది బాగుంది కామెంట్ చేయండి జర, ఎంతమంది చూస్తారో తెలుస్తుంది. వార్ టూ బాగుందా, కూలీ బాగుందా?
చెప్పు జర చెప్పు. పది మందికి వచ్చారు. అదే అదే ఇంతకీ నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలే మీరు.
అంకుల్ ఇస్తాడు
ఇగో గిరా
హలో గాయస్, చూసుకోవచ్చు, మేము చందా అడగడానికి వచ్చినాం.
గిరాకీ లేదురా అయ్యా అంటే ఇగో చందా కోసం వచ్చింది. ఎంతమంది వచ్చారు చూసుకో.
చందా గిరాకీ
మా చందా ఇస్తే నెక్స్ట్ టైం గిరాకీ ఇస్తుంది.
రూపాయి గిరాకీ లేదురా అయ్యా.
రూపాయి గిరాక్ లేదు. ఇప్పుడు ఆ చందా ఇస్తే గిరాక్ అవుతుంది, చూసుకోవచ్చు మీరు.
ఇగో ఎంతమంది వచ్చేసారు. చందా చందా గణేష్ చందా కావాలట. గణేష్ చందా గణేష్ చందా కోసం వచ్చారు వీళ్ళంతా.
అవును.
ఎంతమంది ఉన్నారు అంకుల్ లైవ్ లా?
ఎంతమంది రా, మస్తు మంది ఉన్నారు. కానీ ఆ తర్వాత ఇస్తుంది మళ్ళా ఇస్తా ఇస్తా పక్క ఇస్తా.
ఇప్పుడు రారు అంకుల్ తర్వాత.
ఎక్కడ పెడతారు?
ఈ గల్లీ.
అదే తెలియదు.
ముంగడే.
ఇస్తా ఇస్తా తప్పకుండా ఇస్తా. అని మీరు అందరూ అప్పుడప్పుడు వచ్చి గిరాకీ చేయాలి రోయ్.
ఆ, వస్తున్నాం.
వస్తారా? Right right bye. అది గిరాకీ లేదురా నాయన, నేను చూస్తుంటే చందా కావాలట. గిరాకీ మంచిగా ఏదైనా బిజినెస్ మంచిగా నడిస్తే సంతోషం కదా. గిరాకులు లేవు, ఏమీ లేవు, దందాలు లేవు, ఎట్లా బతకాలనో అర్థమైతే లేదు. అంత ఆగమాగం ఉంది లైఫ్. Okay right bye. నేను అడిగిన ప్రశ్నకి కొంచెం సమాధానం చెప్పుర్రి. ఈ ఛానల్లో ఏ వీడియో పెట్టాలన్నది, ఫన్నీ వీడియోనా వ్లాగ్సా? ఓకేనా? Right bye.